పల్లెటూరి స్టైల్లో కట్టెల పొయ్యి మీద పరమాన్నం ఈరోజు మీ అందరికీ చేసి చూపిస్తా. అలాగే ఈరోజు నుంచి కూడా నేను ప్రతి ఒక్క రోజు కూడా ఒక్కొక్క వీడియో ఇలాగా కట్టెల పొయ్యి మీద మీ అందరికీ చేసి చూపిస్తా ఫ్రెండ్స్. అలాగే నాకు సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే పరమాన్నం మొదలు పెట్టేద్దాం. దానికోసం నేను కట్టెల పొయ్యి అంటించిన తర్వాత ఇలాగా పాలు తీసుకున్నాను, బియ్యం కూడా తీసుకున్నాను. కొన్ని బియ్యం, కొన్ని పాలు. పాలు మరిగిన తర్వాత ఇలాగా ఈ పాల్లో ఇలా బియ్యం వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే పరమాన్నం చేసుకున్నప్పుడు మనం పాల్లో మరిగే పాల్లో ఈ బియ్యాన్ని ఉడికించుకుంటే పరమాన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా కట్టెల పొయ్యి మీద చేసుకున్న ఏదైనా సరే వంట కూడా చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. తర్వాత ఇలాగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం, సగ్గుబియ్యం ఉడకాలంటే ఒక గంట ముందు నానబెట్టేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. ఇలాగా సగ్గుబియ్యం కూడా వేసుకున్న తర్వాత ఈ పొయ్యి మంట ఎక్కువ పెట్టకూడదు, తక్కువ మంట మీదే పరమాన్నాన్ని చేసుకోవాలి. ఒక సైడు ఇలాగా బెల్లాన్ని అయితే బాగా ఇలాగా దంచుకున్నానండి నేను. ఎప్పుడైనా సరే ఇలాంటి వంటలు చేసుకున్నప్పుడు ఇలాగా తక్కువ మంట మీద చేసుకుంటే అది స్లోగా ఉడికి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదివరకు ఇలాగా పొయ్యిల మీద చేసుకునేవారండి అంతా కూడా, వాళ్ళు చాలా హెల్తీగా కూడా ఉండేవారు. దీంట్లో లాస్ట్లో అండి ఉడికే ముందు ఇది దించుకునే ముందు వేసుకోవాలి బెల్లం. ఎప్పుడైనా సరే మంట మండేటప్పుడు బెల్లం వేసుకున్నారనుకోండి ఈ పాలు విరిగిపోతాయి, అందుకనే దించే ముందు బెల్లం వేసుకోవాలి. అలాగే కొన్ని సేమియాలు కూడా వేసుకున్నాను నేను, ఇవి కూడా దించే ముందు, ఎందుకంటే సేమియాలు తొందరగా ఉడికిపోతాయి. తర్వాత ఇగోండి నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా ఇలా వేసుకున్నాను నేను. ఇప్పుడు మంట మొత్తం తీసేసానండి, అసలు మంట మండట్లేదు. ఇది ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి నేను పసుపుతో వినాయకుడు చేసుకుని ఆ వినాయకుడికి ప్రసాదం ఇలా పెట్టానండి. ఇప్పుడు వినాయకుడికి ప్రసాదం సమర్పించి ఈ టేస్ట్ చూద్దాం ఎలా ఉందో ఏంటో. ఇప్పుడు ప్రసాదం టేస్ట్ చూసి నేను చెప్తాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్ట్గా వచ్చిందండి.